Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది సండే వ్లాగ్ అనమాట. ఇంకా రోజు మార్నింగ్ లేవగానే ఇంకా పూరి అయితే చేస్తూ ఉన్నాను అనమాట పిల్లల కోసము. యాక్చువల్గా అయితే నిన్న చేయాల్సింది నైటు, ఇంకా సండే రేపు మార్నింగ్ చేయమ్మా అని చెప్పేసి మా పాప అడిగిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేస్తానే ఇంకా అసలు నిద్రే లేదండి. నిన్న నైట్ నుంచి సండే నైట్ కూడా నిద్రపోలేదనమాట. ఇంకా మా ఆయన ఊరికి వెళ్ళారు కదా, మా ఆయన ధ్యాసలోనే ఉండిపోయాను, ఆయనకి ఎలా ఉందో ఏంటో అనేసి. ఎందుకు అంటే వెళ్ళే ముందు కొంచెం అన్ఈజీగా ఉంది నాకు, కొంచెం గ్యాస్ ఫామ్ అయినట్టుగా ఉంది అనేసి చెప్పారనమాట. దానికోసం అనేసి కొంచెం ఆలోచిస్తూనే ఉన్నాను ఎట్లుందో ఏంటో అని. ఏమైనా కానీ ఫ్యామిలీతో ఉంటేనే బాగుంటుంది అనిపించింది. ఒకరక్కడ ఒకరిక్కడ ఉండి ఇబ్బంది పడేదానికన్నా ఫ్యామిలీ మొత్తం ఒకే చోటు ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. అలా ఇంకా బాధపడుతూ నైన్కి అయితే స్టార్ట్ చేశానన్నమాట. పూరి అయితే మాత్రం మాట్లాడాను ఎలా ఉంది ఏంటి అనేసి. సరే బాగుందిలే అని చెప్పారనమాట. సరేలే ఇంకా పాప కూడా అమ్మ చెయ్యి పూరి ఆకలేస్తూ ఉంది, నైట్ కూడా మ్యాగీ తిన్నాను అరిగిపోయింది అనేసి చెప్తూ ఉందనమాట. సరేలే ఇంకా పిల్లల కోసం తప్పదు కదా అనేసి ఇంకా ఇక్కడ పూరి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే గోధుమ పిండి కలిపి పక్కన పెట్టేశాను పూరి కోసము. ఇంకా తర్వాత కుర్మా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే బాగా కారంగా ఉన్నాయండి పచ్చిమిర్చి అయితే మాత్రం ఒక ఐదో నాలుగో తీసుకున్నాను. ఇంకా కారం అయితే వేయలేదనమాట, ఆ పచ్చిమిర్చినే సరిపోయింది. ఇక్కడ ఇంకా ఒక నాలుగు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, నాలుగో మూడు ఇంకా కట్ చేసి సన్నగా ఇంకా ఇక్కడైతే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ బాండి అయితే పెట్టేశాను, ఆయిల్ వేసేసి ఆవాలు జీలకర్ర మాత్రమే యాడ్ చేశాను అనమాట. ఇంకా ఉద్దిపప్పు శనగపప్పు ఇవన్నీ ఏమి యాడ్ చేయలేదు. ఆవాలు జీలకర్ర కొంచెం పచ్చిమిర్చి ఆనియన్స్, ఇంకా వెల్లుల్లిపాయి అసలు ఏమీ వేయలేదనమాట. అల్లం కానీ వెల్లుల్లిపాయ ఏమీ వేయలేదు, మామూలుగానే ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఒకవైపు అయితే ఆయిల్ పెట్టేశాను అనమాట. ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఈలోపు ఇదిగోండి ఇంకా గోధుమ పిండి అయితే పూరీలు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇందులో నేను ఏమీ కలిపి కలపలేదనమాట. గోధుమ పిండిలో అయితే ఓన్లీ సాల్ట్ మాత్రమే కలిపి అంత గట్టిగా కాకుండా అంత సాఫ్ట్గా కాకుండా మామూలుగా మీడియంగా అయితే మిక్స్ చేసుకున్నాను ఇక్కడ. ప్రతిసారి ఎప్పుడైనా ఇలాగే చేస్తానన్నమాట. ఆయిల్ కానీ ఇందులో పెరుగు కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేయను అనమాట. ఇలా చేస్తేనే పూరీలు బాగా పొంగుతాయండి, చాలా బాగా వస్తాయన్నమాట ఇలా చేసుకోవడంలా. కాకపోతే మనం కొంచెం చిన్నవిగా చేసుకోవాలి, పెద్దవిగా చేసుకున్నామంటే అప్పడాల్లాగా వస్తాయి. అందుకనేసి అన్నీ ఒకే క్వాంటిటీలో అయితే తీసి రౌండ్గా షేప్లో అయితే చేసేసుకున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా ముగ్గురికే కాబట్టి కొంచెం ఇక్కడ తక్కువగానే చేశానన్నమాట. తక్కువ అంటే తక్కువ ఏం లేదండి, మామూలుగానే చేశాను. కడుపుకి బాగా హాయిగా తినేలాగా అనమాట, కడుపు నిండా తృప్తిగా తినేలాగైతే చేశాను. పూరి అయితే చాలా బాగుందండి అసలు. కుర్మా కానీ పూరి కానీ ఏవైనా కానీ హెవీగా చేసుకుంటే ఆ టేస్ట్ వేరు, సింపుల్గా చేస్తేనే టేస్ట్ వేరు అనమాట. సింపుల్గా చేసేవే టేస్ట్ ఎక్కువగా ఉంటాయి, తినాలనిపిస్తుంది అనమాట ఏవైనా కానీ. ఇంకా ఇక్కడైతే పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మొత్తం ఫస్ట్ ఒక నాలుగైతే చేసేసి ఇంకా ఆ తర్వాత ఇంకా ఇటువైపు ఫ్రై అయితే బాగా వేగిపోయిందనమాట ఆనియన్స్ అయితే. ఇంకా ఒకవైపు పూరీలు చేస్తున్నాను, ఒకవైపు కుర్మా చేస్తున్నాను కదా. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి అయితే యాడ్ చేసేసి మంచిగా వాటర్లో కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేగిపోయాయి కదా, అందులో అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట మంట అయితే మాత్రం. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే వెంటనే ముద్ద కట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మంచిగా ఇక్కడ మిక్స్ చేసేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అనమాట. కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు, కాకపోతే ఇంకా ఇంట్లో లేవు. చెప్పాను కదా మా ఆయన ఊరు వెళ్తున్నారనేసి, ఆయన టెన్షన్ పెట్టడం ఎందుకు అనేసి నేను కూడా ఏం అడగలేదనమాట ఆయన్ని. ఓన్లీ పచ్చిమిర్చి, ఆనియన్, ఆవాలు, జీలకర్ర మాత్రమే యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి శనగపిండి యాడ్ చేసేసి మూత అయితే పెట్టేశాను అనమాట అటువైపు అయితే. ఇంకా సాల్టు, పసుపు, ఆనియన్స్తో పాటు సాల్టు పసుపు కంపల్సరీగా యాడ్ చేస్తానన్నమాట నేను ఎప్పుడైనా కానీ. టమోటాలు వేసిన, ఆనియన్స్ వేసిన, వెంటనే కూరగాయలు వేసిన పసుపు సాల్ట్ అనేది నా వంటల్లో కంపల్సరీ అనమాట. అది వేస్తేనే తొందరగా ఉడుకుతుందనేసి నా నమ్మకం అనమాట. అందుకే వెంటనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తాను, ఒక వన్ స్పూను సాల్ట్ వేసుకుంటాను అనమాట. అలా ఇంకా ఒకవైపు అయితే ఉడుకుతూ ఉడుకుతూ ఉంది. స్లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తూ ఉన్నాను అనమాట. స్లో ఫ్లేమ్లో ఉడికిస్తే బాగా అది ఏమంటారు కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది అనమాట. అది సాఫ్ట్గా ఉంటుంది. ఇంక ఇటువైపు అయితే చూసారు కదా, పూరీలు అయితే బాగా పొంగిపోతూ ఉన్నాయి. ఆయిల్ అయితే బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ చేసి చేస్తేనే పూరీలు బాగా పొంగుతాయి. కొంచెం మనం ఒక పూరి వేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ తగ్గిపోతుంది అనమాట. అప్పుడు వెంటనే వేసామనుకోండి చప్పగా వస్తాయి, పొంగవన్నమాట. కొంచెం టైం తీసుకొని బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత వేసుకున్నామంటే బాగా పొంగుతాయి. అలా పూరీలు అయితే చేస్తూ ఉన్నాను ఒకవైపు. ఇంకా ఇదిగోండి ఇటువైపు అయితే కుర్మా రెడీ అయిపోయిందనమాట. లాస్ట్లో అయితే నేను గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ స్మెల్కే తినాలనిపిస్తుందండి కుర్మా అయితే మాత్రం. ఇది నా స్టైల్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఇలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే సాల్ట్ కొంచెం తక్కువగా ఉందన్నమాట, అందుకనేసి ఇంకా కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని అయితే ఇంకా మా పిల్లలకి పెట్టేశాను అనమాట. ఇంకా ఒకవైపు పూరీలు చేస్తూ ఉన్నాను కదా, ఇంకా మా బాబు అయితే ముఖం కడుక్కొని వచ్చాడు, అమ్మ పూరీ పెట్టు అనేసి. ఫస్ట్ మా బాబుకి పెట్టాను, ఆ తర్వాత మా పాప నేను ఇద్దరం అయితే ఇంకా పూర్తిగా చేసుకొని అయితే తినేసాము. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఏమి చేయలేదు నేను. ఇంకా ఇది నైట్ అనమాట. మధ్యాహ్నం బట్టలు వేస్తూనే ఉన్నానండి, బట్టలు వేస్తూ ఉన్నాను, తీస్తూ ఉన్నాను అనమాట. అట్లా ఫోర్ టైమ్స్ అయితే ఇంకా ఆ బట్టల పనే సరిపోయింది. ఇంకా తెలుసు కదా, అందులో వేయడము, తీయడము, ఆరేయడము, అవి ఆరిపోవడము, తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టడము, ఇలా చేస్తూనే ఉన్నాను. ఇంకా నైటు తొమ్మిది గంటలకైతే ఈ పులిహోర అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను, ఇంకా ఎంతసేపు పడుతుంది అక్కడ పెళ్లి సంబంధం గురించి మాట్లాడుకోవడము, ఇంకెప్పుడు వస్తావు అనేసి. మా ఆయన అయితే ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే చెప్పారనమాట, నేను వాళ్ళు మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా మధ్యాహ్నం బయలుదేరిపోతాను, మీరేం టెన్షన్ పడొద్దండి అని చెప్పారు. అందుకని ఫోన్ చేస్తూనే ఉన్నాను, బయలుదేరినవా లేదా, బయలుదేరినవా లేదా అని. కానీ పాపం చాలా ఇబ్బంది పడ్డాడంటండి మా ఆయన అయితే మాత్రం. ఆ కార్లో వెళ్ళేసరికి బాగా గ్యాస్ ఫామ్ అయిపోయిందంట మా ఆయనకైతే, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకా నైటు నేను ఇంకా ఇది చేసే ముందు కొంచెం జీరా వాటరు తాగు, సెట్ అయిపోతుంది అని చెప్పాను. ఇంకా ఆ తర్వాత మా ఆయన అయితే అక్కడ మా చెల్లికి చెప్పి చేపించుకొని తాగేశారు. తాగిన తర్వాత కుదుటపోయిందనమాట. అప్పుడు ఇంకా నేను సరే బాగుందిలే మీరు చేసుకొని తినండి అని చెప్పారు. అప్పుడు స్టార్ట్ చేశాను నేను వంట అయితే మాత్రం. ఇక్కడ చింతపండు పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. నేను ఇంతకుముందు చేసే ప్రాసెస్ వేరనమాట. ఆ ప్రాసెస్ మా ఆయనకి నచ్చేది కాదు, ఇంకా అలా నేను చేయడమే మానేశాను అనమాట. ఇదిగోండి ఇది ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట చేయడము చింతపండు పులిహోర. ఎంత బాగుందంటే అంత బాగుందండి. మనకి గుళ్ళో ప్రసాదం చేస్తారు కదా, అలా ఉందన్నమాట ఈ పులిహోర అయితే మాత్రం. ఫస్ట్ స్టార్టింగ్ అయితే నేను ఎలా చేశాను ఏంటనేది షేర్ చేస్తాను ఇక్కడ. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఆ తర్వాత శనక్కాయ పప్పులు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిర్చి యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసానండి. బాగా ఇవి బాగా ఫ్రై అయిపోవాలి కదా. ఆవాలు కూడా బాగా చిటపట్లాడాలన్నమాట. చిటపట్లాడిన తర్వాత శనక్కాయ పప్పులు నేను ఇంతకుముందు ఫ్రై చేసుకునేటివే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చింతపండు ఒక పెద్ద ఉసి ఉసిరికాయ సైజ్ అంత ఉంది కదా, అది బాగా పిండేసి ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసి పసుపు ఒక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసేసి మూత పెట్టి అది బాగా గట్టిగా మనకు గట్టిపడింది గట్టపడి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అంత దాకా అయితే ఉడికించుకున్నాను అనమాట. కొంచెం మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించిన తర్వాత నేను ఇక్కడ పౌడర్ యాడ్ చేశాను కదా, ఆ పౌడర్ వచ్చేసి ఇంతకుముందు నేను రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, మిరియాలు, ఇంకా ఆవాలు, మెంతులు ఇవన్నీ కలిపేసి తయారు చేసి పెట్టుకున్నాను. ఆ పౌడర్ అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ యాడ్ చేసుకొని ఆ తర్వాత వన్ టేబుల్ స్పూను నువ్వుల పొడి, అది కూడా నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా. ఒకరోజు చింతపండు పులిహోర ఇలా చేద్దాం అనేసి తయారు చేసుకున్నాను, కానీ ఆ రోజు కుదరలేదనమాట. ఈరోజు కుదిరింది. చాలా అంటే చాలా బాగుందండి. మా పాపకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. ఇంకా నువ్వులు అయితే కలిపేశాను. ఇంకా లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. సాల్ట్ మనం చింతపండు కదా, ఎంత వేసినా కూడా చప్పగానే అనిపిస్తూ ఉందన్నమాట రైస్ అయితే మాత్రం. ఇంకా అలా కొంచెం సాల్ట్ వేసేసి సరిపోతుందిలే అనుకున్నాను. ఎందుకంటే ఇందులో కూడా నేను ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా, పసుపు సాల్టు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేశాను అనమాట, సరిపోతుంది అనేసి. ఆ తర్వాత నేను చింతపండుకు తగ్గట్టుగా రైస్ అయితే యాడ్ చేసేసాను. ఇక్కడ ఒక నాలుగు గరిటెలు అయితే యాడ్ చేశాను అనమాట. అప్పటికి కొంచెం తేమగా అంటే కొంచెం గుజ్జు ఎక్కువగా అనిపించింది అనమాట. అందుకని ఇంకొక గరిటె అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, అసలు పులిహోర మాత్రం చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. మనము నేను మనం ఈ పౌడర్స్ యాడ్ చేసుకున్నాం కదా, అవి మనం తయారు చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఈ టేస్ట్కు మెయిన్ రీజన్ ఏంటంటే సాల్ట్ అనమాట. సాల్ట్ పౌడర్ అనమాట. దీంట్లో పౌడరు నేను నువ్వులు, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసాను కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా పాపకైతే టేస్ట్ చూపిస్తూ ఉన్నాను అనమాట సారికి సారిగా, ఇదిగో నాన్న టేస్ట్ చూడు సరిపోయిందో లేదో అనేసి. ఫస్ట్ అయితే టేస్ట్ చూసి అమ్మ చప్పగా ఉంది అనింది. ఇంకా అందుకనేసి మళ్ళీ సాల్ట్ యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేసేసి మళ్ళీ చూడమని చెప్పి ఇచ్చాను. అమ్మ చాలా బాగుంది, సాల్ట్ అంతా సరిపోయింది అని చెప్పింది. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మా పాపకై మా బాబుకైతే పెట్టిస్తూ ఉన్నాను. ఫస్ట్ మా బాబుకే పెడతానమాట, ఆ తర్వాత మా ఆయనకి, ఆ తర్వాత మా పాపకి, ఆ తర్వాత నేను తింటానన్నమాట లాస్ట్లో. ఇంకా మిగిలింది ఏదైనా కూడా అలా నేను తింటూ ఉంటాను.
అదనమాట. తినేసిన తర్వాత మా పాప అయితే చాలా సంతోషపడిందండి. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, బట్టలు అయితే మడత పెట్టేశాను అన్నీ. కూర్చొని తినేసి కూర్చొని మడత పెడుతూ ఇంకా ప్రోగ్రామ్స్ అవి ఇవి చూస్తూ ఉన్నామన్నమాట. నైటు మేము పడుకునేసరికి మూడున్నర అలా అయిపోయింది అనమాట టైం అయితే. ఇంకా మా ఆయనతో మాట్లాడుతూ ఉన్నాను. అక్కడైతే పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతూ ఉన్నారు కదా, అది వింటూ ఇంకా బట్టలు అయితే ఇక్కడ మట్టేసి ఇంకా అలాగే మేల్కో ఉండిపోయాము. ఇంకా మా ఆయన ఎప్పుడైతే బస్సు ఎక్కాను అని చెప్పారో అప్పుడు నేను పడుకొని నిద్రపోయాను అనమాట. మూడున్నరకి కారులో వస్తాను కడప వరకు, కడప నుంచి తిరుపతికి వస్తాను అని చెప్పేశారు. అప్పుడు పడుకున్నాను. ఇంక ఇవన్నీ మడత పెట్టేసి అలాగే హాల్లో పెట్టేశానండి. చాలా అలసిపోయాను అనమాట. ఇదండి ఇవాళటి వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాను.